నా దేవుడు నమ్మదగిన దేవుడు, అన్యాయస్తుడు కాడు నా దేవుడు. ఆయన అన్యాయస్తుడు కాడండి. ఇక్కడ ఇస్తాడు ప్రతిఫలం, అక్కడ కూడా ఇస్తాడు. ఇక్కడ ఇస్తాడు, నూరంతలు అన్నాడు. నా నిమిత్తం ఎవరైనా ఏదైనా కోల్పోతే దానికి ప్రతిగా నూరంతలు తిరిగి నేను దయచేయగలవాణ్ణి అని చెప్పాడు ఆయన. ఇహమందు 100 రెట్లును పరమందును అనేక రెట్లు పొందుతారు అన్నాడు. యేసయ్యే అన్నాడు. ఈ మాట వాక్యంలో ఉంది. కాబట్టి నువ్వు ఏ విధంగానైనా సేవ చేస్తే, నువ్వు ప్రవచన సేవ చేస్తావో, ప్రార్థన సేవ చేస్తావో, కాపరిత్వపు సేవ చేస్తావో, సువార్థిక సేవ చేస్తావో, పరిమళించే సాక్ష్య సేవ చేస్తావో, సంఘ సేవ చేస్తావో, పరిచారక సేవ చేస్తావో, దేవుని కొరకంటూ నువ్వు ఏది చేసినా నిన్ను మర్చిపోయే అన్యాయస్తుడైతే నా దేవుడు కాడు. అర్థమైందా? పరీక్ష కోసం కొన్ని ప్రతికూలతలు అనుమతించవచ్చు, కానీ పరీక్షాకాలం పూర్తయి నీ విశ్వాసం నిగ్గుదేలినప్పుడు నువ్వు పట్టజాలనంతగా దీవెనల వర్షం కుమ్మరించే దేవుడు నా దేవుడు.